గారికి, వేదికను అలంకరించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరెడ్డి గారికి, మరియు మంజూరు సర్టిఫికెట్లో ఉంటుందంట, మంజూరు అని పిలుస్తారంట, అందుకు తెలుసుకున్నా. మంజూరు అని అందరూ పిలుస్తారు, సర్టిఫికెట్లో మంజూరు ఉంటుందంటే మేము కూడా మంజూరుగా పిలుస్తాము. మంజూరు గారికి, సంగాని గారికి, కాదర్ మస్తాన్ గారికి మరియు సన్మానంలో వేదిక మీద ఉన్న అందరికీ ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలందరికీ నా యొక్క నమస్కారాలు. చాలా సంతోషం ఉంది. ఇంతకన్నా మీరు ఎవరు కదలకుండా ఇక్కడే ఉంటాం. ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఈ డివిజన్ నుంచి ఈరోజు ఎవరైతే ఇక్కడ చేరుతున్నారో వాళ్ళందరూ నేను ప్రత్యేకంగా పార్టీకి ఆహ్వానిస్తున్నాను. అందరం కలిసి ఎటువంటి విభేదాలు లేకుండా నెల్లూరు డెవలప్మెంట్కి అన్ని విధాలా చేస్తామని అందరికీ తెలియజేస్తూ, మీకు అందరికీ తెలుసు, నేను 2014 నుంచి 19 దాకా మినిస్టర్గా ఉన్నా. కానీ నేను ఎక్కడ 2014లో మిమ్మల్ని ఎవరిని చోట్లు అడగలా, నేను ఎవరి ఓట్లు అడగలా, నేను ఎక్కడా కంటెస్ట్ చేయలా. 1993 నుంచి 2014 వరకు తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకు గాను నేను అనేక సేవలు చేశా. 2014లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం 3 జిల్లాలకు ఇన్ఛార్జ్ ఉన్నా. ఆ 3 జిల్లాల్లో 35 ఎమ్మెల్యేలు ఉంటే 25 మంది గెలిచారు. దానికి గాను ఆ రోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు గారిని మినిస్టర్ చేశారు. అయితే నాకు నెల్లూరులో కంటెస్ట్ చేయలేదు, మిమ్మల్ని ఎవరికి ఓట్లు అడగల, నేను ఎవరిని అడగలా, నాకు బాధ్యత లేదు, నాకు నిజంగా బాధ్యత లేదు. ఎప్పుడు బాధ్యత ఉంటుందంటే ప్రజాస్వామ్యంలో మిమ్మల్ని ఓట్లు అడిగి గెలిచినప్పుడు అది నా బాధ్యత. ఆ రోజు నా బాధ్యత కాదు. కానీ నెల్లూరులో పుట్టి మెరుగా నేను పుట్టింది చాలా పేద కుటుంబంలో, మీ అందరికంటే కూడా చాలా పేద కుటుంబంలో. మా నాన్నగారు ఒక ప్రైవేట్ బస్ కండక్టర్, మా అమ్మగారు ఏముద్ర, మా నాన్నగారు చదివింది 8వ తరగతి. అయినా నేను కష్టపడి చదివించారు, చదువుకున్నాను. నేను చదివింది, నా చదువు పూర్తి చేసింది పేరు గురుసులు. మీరన్నా రోడ్డులో బిల్డింగ్లో ఉన్నారు, పేరు గురుసులు దాదాపు ఇంట్లోనే. అంతగా దాని సాక్ష్యం కూడా ఏంటంటే ఈరోజు ఆనంద్ రమణారెడ్డి ఉన్నారు, ఆనంద్ రమణారెడ్డి ఈరోజు సోషల్ మీడియాలో బ్రహ్మాండంగా చేస్తుంటారు. రమణారెడ్డి మా మొదటి స్టూడెంట్, అతను చదువు చేసింది బూడిద విషయమే. ఆయన భక్తవత్సలుడి యొక్క కుమారుడు, వాళ్ళ శిష్యుడు కూడా చేసింది బూడిద విషయమే. అయితే అక్కడి నుంచి అంచెలంచెలుగా తర్వాత రేకులు, బిల్డింగు, ఈ విధంగా ఈరోజు 28 రాష్ట్రాల్లో నారాయణ ఇన్స్టిట్యూషన్స్, నారాయణ గ్రూప్ ఈరోజు 4,500 కోట్లతో ఈరోజు సేవ చేసుకుంటున్నారు. నాకు రాజకీయాల నుంచి డబ్బులు సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. డబ్బులు కావాలంటే నేను రావాల, అక్కడ బ్రహ్మాండంగా సంపాదించుకోగలను. కానీ నెల్లూరులో పుట్టి పెరిగినందుకు ఏదైనా చేయాలనే ఉద్దేశంతో 2014లో ఆ రోజు ఎలక్షన్ రిజల్ట్స్ రాకముందు వచ్చే ముందు నారా చంద్రబాబు అడిగారు, నారాయణ క్యాబినెట్లో నువ్వు వస్తావా, మంత్రిగా వస్తావని. అప్పటిదాకా నాకు ఆలోచన లేదు. ఒక్క క్షణం ఆలోచించి వస్తానన్నా. ఎందుకు వస్తానన్నా అంటే ప్రజలకు సేవ చేయించి నెల్లూరు సేవ చేయాలి. నెల్లూరులో పుట్టి పెరిగినందుకు మీరు అందరూ అడగలా ఈ అంటే ఏం చేస్తామని, అండర్గ్రౌండ్ సేవ చేస్తామని మీరు ఎవరు అడగలా, పార్కులు కట్టమని 100 పార్కులు ఎవరు అడగలా, అన్నా క్యాంటీన్ సేవ కట్టమని ఎవరు అడగలా, ఏసీ బస్ షెల్టర్స్ కట్టమని ఎవరు అడగలా, 43,000 ఇల్లు పేదలకి నిర్మించమని ఎవరు మీరు అడగలా. అసలు నేను ఎవరు అడగలా, నాకు నేనే చేశా. పేదల నిరుపేదలకు ఏం చేయాలో అనే ఉద్దేశంతో నేను చేశాను. ఏం చేస్తున్నాను, నన్ను ఒక్కరంటే ఒక్కరు అడగల. బారాషాహి దర్గా 400 సంవత్సరాల చరిత్ర దర్గా నేను ఎవరు పట్టించుకోవాలా? బ్రహ్మాండంగా చేశాం. అసలు ఘాటన్న ఆలోచన ఎవరికి వచ్చింది? ఏ నాయకుడికి వచ్చింది? ఎవరికి రాలా? మీకే తెలుసు. చక్కని ఘాటు కట్టాం. ఎందుకు కట్టామో తెలుసా? గోదావరి పుష్కరాలు జరిగినప్పుడు నేను అక్కడ కన్వీనర్ని, నేను ఇన్ఛార్జిని. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నన్ను ఇన్ఛార్జ్ పెట్టారు. 2,000 కోట్ల రూపాయలు ఇచ్చి 2 నెలలు అక్కడ ఖర్చు పెట్టమన్నారు. రోడ్డుకి, డ్రైన్స్కి, ఘాటుకి ఖర్చు పెట్టారు. అదేవిధంగా కృష్ణా పుష్కరాలప్పుడు 3 నెలల ముందు నన్ను హెడ్గా చేశారు, కన్వీనర్ చేశారు, ఇన్ఛార్జ్ చేశారు. 2,000 కోట్లు ఇచ్చి ఖర్చు పెట్టమన్నారు. ఆ ఘాటు కట్టాం, బ్రహ్మాండంగా రోడ్లు వేసాం. ఇవన్నీ బయట చేసినప్పుడు మనం నెల్లూరుకి ఏదైనా చేసుకోవాలి కదా, ఎందుకు చేయకూడదని నేను ఆలోచించి మహారాష్ట్ర దర్గా ఘాటు కట్టించాను. ఆ రోజు బురదలో ఉన్నారు, ఎలా చేస్తాం, బ్రహ్మాండంగా రోడ్లు వేసాం. నన్ను ఎవరు అడగలేదండి, ఒక్కరంటే ఒక్కరు కూడా బాలాషాహి దర్గా అడగల. దాని చరిత్ర చదివా. ఆ రోజుకి 400 సంవత్సరాల చరిత్ర ఉన్న బారాషాహి దర్గా వెంటనే ఎందుకు చేయకూడదు మనం YouCut చేశారు. ఈ విధంగా అక్కడే కాదు, ఈరోజు మీరు తీసుకోండి రంగనాథ స్వామి టెంపుల్ ఘాటు బ్రహ్మాండంగా చేశారు, కానీ దాన్ని వదిలేశారు. ఇక్కడ మైపాడు గేట్ దగ్గర ఘాటు ఎవరన్నా ఆలోచించారో చెప్పండి. నాకే నేను చేశారు.
అండ్ అసలు అండర్ గ్రౌండ్ 10% ఖర్చు పెట్టి ఉంటే అయిపోయింది. అది దొంగల్లో నెల్లూరు నగరం అయిపోయింది. అది నేను నిజం చెప్తున్నా, నేను అమరావతి రాజధానికి మినిస్టర్ని. అక్కడ అది కట్టేదానికి అనేక విదేశాలు తిరిగా, అదే Russia, China, Japan, Ashgabat, Singapore, అక్కడంతా చూసా. ఒక్క దోమంటే ఒక దోమ ఉండదు. మీరు చూడాలని దోమలు ఉండవు. ఎందుకంటే మీరు ఇళ్ళలో బాత్రూంలో వచ్చే నీళ్లు కానీ, కిచెన్లో వచ్చే నీళ్లు కానీ, ఏ నీళ్ళైనా భూమి లోపల బయటకు వెళ్ళిపోతాయి. అలాంటి సిస్టమ్ 550 కోట్లతో నెల్లూరు ఇచ్చారు. అంతా అయిపోయింది, కనెక్షన్స్ ఇవ్వడమే. ఈ 5 సంవత్సరాల్లో కనెక్షన్స్ ఇవ్వలేకపోయారు. తాగే నీరు, మనిషికి వచ్చే జబ్బులు సగం మనం తినే తిండి, తాగే నీరు. తాగే నీరు కలుషితం అయితే జబ్బులు వస్తాయి. తాగే నీరు కానీ పరిశుభ్రంగా ఉంటే మీరు హాస్పిటల్ ఖర్చు పెట్టే దాంట్లో సగం ఖర్చు తగ్గిపోతుంది. ఈ